నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ episode thirty three. ఇంకా కథలోకి వెళ్తే, ప్రపంచం నడిచేది మనీతో. మోరోవర్ అని ఆగి కిషోర్తో, sir if you don't mind కాస్త బయట వెయిట్ చేయండి అనగానే కిషోర్ కాస్త నిరుత్సాహంగా బయటకు వెళ్ళాడు. తర్వాత ఆయన కంటిన్యూ చేస్తూ, నీకు ఇప్పుడు డబ్బు అవసరం చాలా ఉందన్నాడు. కృతి అర్థం కానట్లుగా చూసింది ఆయన మాటలకి. దాంతో ఆయన, నీ బాయ్ ఫ్రెండ్ రిష్విక్ హీరో అవ్వాలని తెగ ట్రై చేస్తున్నాడు. అతనికి కావాల్సిన ఫ్రేమ్స్లో సక్సెస్ అవ్వాలంటే తనకు చాలా అమౌంట్ అవసరం. దానికోసం రిష్విక్ నువ్వు ఎంతో కష్టపడి డబ్బు దాచుకున్నారు. ఇలా ఆయన చెప్తుండగా కృతి పైకి లేచి కోపంగా, ఏంటి సార్ బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని అడిగింది. కానీ ఆయన కూల్గా, ఎందుకలా అనుకుంటున్నావు సుకృతి, నేను నీ బ్యాక్గ్రౌండ్ ట్రేస్ చేశాను అనుకోవచ్చుగా అన్నాడు. అలాగా, నాకంటే గొప్ప గొప్ప చెఫ్స్ చాలామంది అవకాశాలు రాక చిన్న చెఫ్స్గానే మిగిలున్నారు. వాళ్ళ ముందు నేను నథింగ్. నా బ్యాక్గ్రౌండ్ ట్రేస్ చేసిన మీకు వాళ్ళని వెతికి పట్టుకోవడం పెద్ద కష్టం కాదు. ఉంటాను సార్ అని వెళ్ళబోయింది సుకృతి. సుకృతి, నేను మాట్లాడడం ఇంకా పూర్తి కాలేదని ఆయన అనగానే, మీరు ఏం మాట్లాడినా ఆ విధానమే నాకు నచ్చలేదు, ఇంక మీ దగ్గర వర్క్ చేస్తానని ఎలా అనుకున్నారు అంది కృతి. ఇప్పుడేంటి, నేను నీ పర్సనల్ విషయాలు చెప్పేసరికి నేను నచ్చలేదు. ఓకే, నీకోసం కాకపోయినా నీ లవర్ కోసమైనా జాయిన్ అవ్వు, అతని హెల్ప్ చేసినట్లుంటుంది అన్నాడు ఆయన. సార్, ఇప్పుడు నేను ఓకే చెప్పినా తను ఒప్పుకోడు, అది తన క్యారెక్టర్ అంది. అన్ని రోజులు ఒకేలా ఉండవు సుకృతి, ఇప్పుడంటే చిన్న వయసు, ఈ వయసులో ఉండే ఆత్మవిశ్వాసం నీ చేత అలా మాట్లాడిస్తోంది. అఫ్కోర్స్ నీ లవరైనా అంతే, కానీ కొంతకాలం ఆగితే తెలుస్తుంది. నాకున్న అనుభవంతో చెప్తున్నాను. మనం అనుకున్నవన్నీ జరుగుతుంటే టైం మనదే అనుకుంటాం, కానీ ఎప్పుడైతే మనకు ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయో మన టైం కూడా ఎదురు తిరుగుతుంది. ఇందుకు ఎవ్వరూ అతీతులం కాము. ఇవన్నీ నువ్వు ఒప్పుకున్న రోజురా మా రెస్టారెంట్స్లో నీ జాబ్ ఉండనే ఉంటుంది, ఇంక నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు ఆయన. దాంతో కృతి కోపంగా బయటకు వచ్చి కిషోర్ చేపట్టుకుని ఫాస్ట్గా బయటకు వచ్చింది. కిషోర్ బయటకు వచ్చి కోపంగా, ఎందుకు రిజెక్ట్ చేసావు అంత మంచి ఆఫర్ అని అడిగాడు. డాడీ, నేను ప్రస్తుతం చేసేది నాకు బాగానే ఉంది, అందుకే వద్దన్నానంది. మరి నన్ను బయటకు పంపించి నీతో ఏం మాట్లాడారు అని అడిగాడు కిషోర్. ఏం లేదు నాన్న, కొంచెం టైం తీసుకుని ఆలోచించుకోమన్నారు అంతే అంది కృతి.
ఆ మాత్రానికి నన్ను ఎందుకు బయటకు వెళ్ళమన్నారు అని అడిగాడు కిషోర్. అన్నీ నీ ఎదురుగా డిస్కస్ చేయరు కదా అంది కృతి. ఏదేమైనా సరే నువ్వింత మంచి ఆఫర్ వదులుకోవడం నాకైతే ససేమిరా నచ్చలేదన్నాడు కిషోర్. ముందే అనుకున్నట్లుగా రిషి కృతి ఎవరికి చెప్పకుండా కలిశారు. సిటీకి దూరంగా ఉన్న రిసార్ట్స్కి వెళ్లారు. మనం ఎంత దూరం వచ్చినా నాకు కొంచెం భయంగానే ఉందంది కృతి. రిషి తన భుజంపై చేయి వేసి ఎందుకురా అని అడిగాడు. అరే, మనం బ్యాంక్లో సేవింగ్స్ చేస్తున్న విషయం మిత్రాకు కూడా తెలియదు, అలాంటిది ఆయనకి ఎలా తెలిసింది? అదేమంటే టైం అని, పరిస్థితులు ఎదురు తిరగడం అని ఏంటో ఫిలాసఫీ చెప్పాడు అంది కృతి. చిన్ను, నీ టాలెంట్ నచ్చి ఎలాగైనా నిన్ను వాళ్ళ రెస్టారెంట్స్లో షెఫ్గా జాయిన్ చేయాలనుకున్నారు. దానిలో భాగంగా నీ గురించి ఎంక్వైరీ చేసుండొచ్చు. అయినా మనల్ని ఫాలో అయ్యి రావడానికి నేను ఇంకా సెలబ్రిటీ కాలేదన్నాడు కళ్ళెగరేస్తూ రిషి. ఆ మాట కృతి నవ్వుతూ, అప్పుడు మనం ఎక్కడికి ఎందుకు వస్తాం, మనకంటూ ఒక ఫామ్ హౌస్ కట్టుకుందాం, దానిలో నేను ఆర్గానిక్ పంట సాగు చేసి మన టేస్ట్కి తగ్గట్టు కట్టుకుని ఇంకా అంటుంటే, అవునే చాపర్ ల్యాండింగ్ ప్లేస్ అరేంజ్ చేసుకుందాం, కేవలం నువ్వు నేను మాత్రమే అన్నాడు రిషి. అప్పుడప్పుడు అభి ఇంకా తన ఫ్యామిలీ మిత్రాన్ని తీసుకొద్దామంది కృతి. వాళ్ళెందుకే మన మధ్య, నాకు నీతో చాలా పని ఉంటుంది అని కన్నుకొట్టాడు రిషి. ఏడ్చో, ఇంతకీ ఎలా ఉంది నీ ఇన్స్టిట్యూట్ అని అడిగింది కృతి. ఏం చెప్పను, ఫుల్ సౌండ్ పార్టీలు ఎక్కువ, ఇంపార్టెన్స్ వాళ్ళకే. అలాగని మనల్ని మరీ తక్కువ చేయరు, కానీ ఖర్చే బోల్డ్ అయిపోతుంది అన్నాడు రిషి. కృతి రిషి చెప్పే మాటలు మౌనంగా వింటోంది. అన్నట్లు నీకు ముఖ్య విషయం చెప్పాలి. ఆ మధ్య నువ్వు మీ ఫుడ్ ఫెస్టివల్కి ముంబై వెళ్ళినప్పుడు జరిగింది ఇది. ఒకరోజు నేను చాణక్య బయటకు వచ్చాం. అంతలో ఒక కారు వచ్చి మా బైక్ని డాష్ ఇచ్చింది. ఇద్దరం కింద పడ్డాం అనగానే కృతి కంగారుగా, అయ్యో దెబ్బలు తగిలాయా అని అడిగింది. తగల్లేదు, విను ముందు. అందరూ కార్ డ్రైవర్ని కిందకి దిగమని గొడవ చేశారు. తీరా చూస్తే దిగింది ఆడలేడీస్. సారీ కూడా చెప్పకుండా మమ్మల్ని రివర్స్లో తిడుతూ ఉంటే నాకు కోపం వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఓయ్, తప్పు మీరు చేసి మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారని అడిగేసరికి వాళ్ళలో ఒక అమ్మాయి, నువ్వు రిష్విక్ కదా అని అడిగింది. అవును, నీకెలా తెలుసు అని అడిగాను నేను. సారీ రిష్విక్, చూసుకోలేదంది ఆ అమ్మాయి. It's okay, ఇంతకీ మీరు అని అడిగాడు రిషి. మేము వినయ్ ఫ్రెండ్స్ అంది ఆ అమ్మాయి. అయితే నువ్వు మమ్మల్ని డాష్ కొట్టడంలో తప్పులేదు పాప, ఇంక లాగించే అంటూ రిషి వెళ్ళి బైక్ పైకి లేపాడు. కానీ అమ్మాయి, ఏ హీరో, I'm ప్రీతి, నువ్వు బేకరీలో పార్టీ జరిగిన రోజు వినయ్ వాళ్ళని కొట్టిన రోజు నేను అక్కడే ఉన్నాను, I'm impressed అంది అమ్మాయి. అయితే అన్నాడు రిషి. నేను నీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నానంటూ చేయి ముందుకు చాపి షేక్ హ్యాండ్ ఇచ్చింది ప్రీతి. ఇదిగో పాప, షేక్ హ్యాండ్ అయితే ఓకే, కానీ ఫ్రెండ్షిప్లు అవి కుదరవంటూ వెళ్ళబోయాడు రిషి.
ఏ ఎందుకు కుదరవు? నాలాంటి బ్యూటిఫుల్ గర్ల్ వచ్చి నాతో స్నేహం చేయంటే ఎగురు గంతేయాలి కానీ వద్దంటావేంటి అని అడిగింది ప్రీతి. నాకు నా లవర్తో టైం స్పెండ్ చేయాలంటేనే కుదరట్లేదు, ఇంక మళ్ళీ నువ్వు అని నవ్వాడు రిషి. నీకు లవరుందా అని అడిగింది ప్రీతి. సిక్స్ టూ కటౌట్ గాడిని, ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాను, లవర్ ఉండదని ఎలా అనుకున్నావు అని అడిగాడు రిషి. లవరుంటే నాతో ఫ్రెండ్షిప్ చేయకూడదా అంది ప్రీతి. ఇదిగో డాక్టర్ పాప, ఇదంతా కాదు కానీ నాకు చాలా పనుంది, నేను వెళ్ళాలి, బాయ్ అంటూ వెళ్ళిపోయానని రిషి చెప్పడం ఆపి కృతి వైపు చూశాడు. పదకొండు అంది కృతి. అదేంటి అని అడిగాడు రిషి. తమరికొచ్చిన ప్రపోజల్ నెంబర్ అంది కృతి. హే, అమ్మాయి లవ్ అని లేదే, స్నేహం అంది అని నవ్వాడు రిషి. ఇదిగో ఇంత అందంగా నవ్వుతావు, అందుకే అమ్మాయిలంతా ఫ్లాట్ అవుతారు. ఎంతమంది ఫ్లాట్ అయినా ఏం లాభం, I'm already engaged అని కృతి బుగ్గల్లాగాడు రిషి. రిషి, నాకు ఐడియా వచ్చింది, ఎట్లా ఉందో చెప్పు. నేను యూట్యూబ్ ఛానల్ పెడదామన్న ప్లాన్లో ఉన్నాను. కృతీస్ కిచెన్ ఎలా ఉంది అని అడిగింది కృతి. అంటే నువ్వు వండే ఐటమ్స్ అప్లోడ్ చేస్తావా అని అడిగాడు రిషి. నేనే కాదు, అమ్మ అమ్మమ్మతో కూడా, దానివల్ల ఇన్కమ్ వస్తుంది, అది మనకి యూజ్ అవుతుందంది. నీకు కాదు, నా కోసం కదా ఇదంతా. నీకు శాలరీ ట్వంటీ ఫైవ్ థౌజండ్, నాకు ఫైవ్ థౌజండ్ ఇస్తున్నావు, ఇంకా నా కోసం ఇలా అవసరం లేదు, అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చానని రిషి అనగానే ఏంటది అని అడిగింది కృతి. నేను డ్యాన్స్ నేర్చుకున్నాను, ఇన్స్టిట్యూట్లో మా సార్కి అసిస్టెంట్ కావాలి, నన్ను రమ్మన్నారు, రేపటి నుంచి వెళ్తానన్నాడు రిషి. అలా ఎలా వెళ్తావు, నీ కోర్సులోనే టైం సరిపోదు కదా అంది కృతి. అలా అని నీ సంపాదనతో నేను అని అంటుంటే కృతి రిషి నోటి మీద చెయ్యడ్డు పెట్టి, ఎన్నడైనా నేనా అనుకున్నామా, మనం కేవలం మనమిద్దరం, నేనే నీ దాన్ని, ఇంకా నా సంపాదన నీది కాదా అని అడిగింది కృతి. ఆ మాటకి రిషి కృతి చేతి మీద ముద్దు పెట్టి, మా అమ్మ నన్ను సరిగా పట్టించుకోకపోతే నాకన్నా దురదృష్టవంతుడు లేడనుకున్నాను, కానీ నువ్వు నా లవ్ లైఫ్లోకి వచ్చాక నాకంటే అదృష్టవంతుడు ఎవ్వరూ ఉండరని అర్థమైంది. అర్థమైంది కదా, ఇంకేం మాట్లాడకుండా చెప్పింది చేయండి కృతి. చూద్దాం, ఎలాగైనా ఈవినింగ్స్ ఖాళీనే, ఆ టైంలో వస్తానని చెప్పానన్నాడు రిషి. సరే అయితే నేను ఛానల్ పెడతానంది కృతి. అభిగాడు ఫోన్ చేయట్లేదు ఈ మధ్య, నీకు కానీ ఫోన్ చేశాడా అని అడిగాడు రిషి. చేస్తాడు రోజు, కాకపోతే నేనే పెద్ద మాట్లాడనంది. ఇద్దరూ కలిసి అక్కడ లంచ్ చేశారు. కాసేపు అక్కడున్న గేమ్స్ ఆడారు. ఈవినింగ్ వరకు ఎన్నో కబుర్లు.
అప్పుడే సండే అయిపోయింది, నాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదంటూ రిషి భుజం మీద తలవాల్చింది కృతి. సరే ఇవాళ ఇక్కడే ఉందాం, అప్పుడు మీ బాబు నేను నిన్ను కిడ్నాప్ చేశాను కేసు పెడతానన్నాడు రిషి. మళ్ళీ మొదలెట్టావా? మా డాడీని ఏదో ఒకటి అనంది నీకు తోచదు, కానీ ఆయన నీ గురించి తలుచుకోరు తెలుసా అంది కృతి. అదే నా భయం. ఆ రోజు రెచ్చిపోయి ఆయన ముందు ఛాలెంజ్ చేశాను. నువ్వు నీ మనసులో మాట చెప్పావు, కానీ ఆయన సైలెంట్ అయ్యాడంటే మనల్ని విడదీయడానికి ఏం ప్లాన్స్ వేస్తున్నాడో అని. నేనలా అనుకోవడం లేదు, నిన్ను పట్టించుకోకుండా ఆయన దారిన ఆయన పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఆయన అంతటా ఆయన అడిగితేనే క్లియర్గా చెప్పాలని చూస్తున్నానంది కృతి. నేను చెప్పానని కాదు కానీ మీ అయ్య చాలా డేంజర్ అన్నాడు రిషి. అబ్బా రిషి, ఇంకా టాపిక్ వదిలే అని కృతి అనగానే ఇంకే టాపిక్ మాట్లాడాలి అంటూ ముఖానికి దగ్గరగా వచ్చాడు రిషి. దాంతో కృతి లేచి పరిగెత్తింది. రిషి కూడా తన వెనకే పరిగెత్తాడు. కృతి కొంచెం దూరం వెళ్ళి ఎవరికో తగిలి సారీ అనేసి రిషిని వెక్కిరిస్తూ పరిగెత్తింది. రిషి వస్తుంటే హే రిష్విక్ అని వినబడి ఆగాడు. చూస్తే ప్రీతి. ఏ హీరో, తనేనా నీ హీరోయిన్? నా అంత అందగత్తె కాదు కానీ బాగానే ఉంది. ఆ మాటకి రిషి కోపంగా దగ్గరకొచ్చి, ఏయ్ తన ప్రాణం, ఇంకో మాట పేలావంటే వీపు విమానం మూత మోగిస్తానంటూ వేలు చూపించి కృతి వైపు వెళ్ళాడు. రిషి ఫాస్ట్గా వెళ్ళి కృతిని పట్టుకున్నాడు. ఎవరామె అని అడిగింది కృతి. అదే మొన్న చెప్పాను కదా వినయ్ ఫ్రెండ్ తను. అయినా వదిలే అంటూ ఎక్కడికి పుట్టి వెళ్తున్నావు అని పైకి లేపి బైక్ మీద తనకు ఆపోజిట్గా కూర్చోబెట్టుకుని రిషి బండి స్టార్ట్ చేశాడు. కృతి తన హక్ చేసుకుని నవ్వుతోంది. రిషి ఫాస్ట్గా పోనిచ్చాడు. అలా చాలా దూరం వెళ్ళగానే బండి ఆపి బాగుందా అని అడిగాడు. ఇలాగే బాగుంది, పద వెళ్దాం అంది కృతి. ఇక్కడ వరకు ట్రాఫిక్ ఉండదు కాబట్టి ఇలా తీసుకొచ్చాను, ఇంకో ఫైవ్ మినిట్స్లో మెయిన్ రోడ్ వస్తుంది, రా వచ్చి వెనక కూర్చో అన్నాడు రిషి. కృతి దిగి వెనక్కి వెళ్తుంటే అబ్బా అంటూ కన్ను పట్టుకుని ఏదో పడింది అన్నాడు రిషి. ఏది చూడండి అంటూ రిషి కళ్ళల్లో ఊదుతుంటే తన లిప్స్ అందుకున్నాడు రిషి. కృతి తన కళ్ళలోకి చూస్తూ భుజం చుట్టూ చేతులు వేసింది. కాసేపు గడిచాక రిషి వదిలి ఇప్పుడు ఎక్కువ అన్నాడు. దీనికోసమా కళ్ళల్లో ఏదో పడిందంటూ బిల్డప్ ఇచ్చావు అంటూ చెవి కొరికింది కృతి. అబ్బా అని రిషి అనగానే లవ్ బైట్ అంటూ నవ్వింది కృతి. రిషి నవ్వుతూ బండి ఫాస్ట్గా పోనిచ్చాడు. అనుకున్న విధంగా కృతి యూట్యూబ్ ఛానల్ పెట్టింది. తనదైన శైలిలో అందరినీ ఆకట్టుకుంది. చాలా ఫేమస్ అయింది. వాళ్ళమ్మ అమ్మమ్మల చేత కూడా చేయించేది. ముఖ్యంగా అమ్మమ్మ పాతకాలం నాటి వంటలకు ఫిదా అయ్యారందరూ. కృతికి ఊహించినంత ఇన్కమ్ రావడంతో రిషికి ఫైనాన్షియల్గా బాగా సపోర్ట్ చేసింది. వాళ్ళ లవ్ లైఫ్లో ఇంకో సంవత్సరం గిర్రును తిరిగింది.
ఒకరోజు కృతి రెస్టారెంట్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంటి నిండా జనం. వాళ్ళ మేనత్త ఎదురొచ్చి పెళ్లి కూతురు వచ్చిందనగానే కృతికి అర్థం కాలేదు. లోపలికి రాగానే శ్రావణి వచ్చి, కృతి రెడీ, ఇవాళ నీ ఎంగేజ్మెంట్ అంది. ఆ మాట కృతికి షాక్. దాంతో వెంటనే డాడీ ఏరి అని అడిగింది. లేరు, బయటకు వెళ్ళారు, నువ్వు ముందు రెడీ అవ్వంటూ తన చేతిలోని హ్యాండ్ బ్యాగ్ లాక్కుంది శ్రావణి. కృతిని తీసుకెళ్లి వాళ్ళ చుట్టాల దగ్గర వదిలి తొందరగా రెడీ చేయండి అంది. అమ్మాయి ఏంటిది, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఏర్పాట్లేంటి అని అడిగింది కృతి. శ్రావణి తన పక్కకు తీసుకెళ్ళి, ఏం చెప్పాలి, చెప్తే నువ్వేం చేస్తావో తెలుసు, ముందు రెడీ అవ్వు, పిచ్చి పిచ్చి వేషాలేస్తే నార తీస్తానంటూ వెళ్ళిపోయింది శ్రావణి. కృతికి ఎంగేజ్మెంట్ జరగబోతుందా? రిష్కి చెప్పడానికి కూడా వీలు లేకుండా శ్రావణి తన హ్యాండ్ బ్యాగ్ని ఫోన్ని తీసుకెళ్ళిపోయింది కదా. మరి ఇప్పుడు కృతి ఏం చేయబోతుంది? Keep listening. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.